అమెరికాలో పోలీసు నిర్లక్ష్యానికి బలైన తెలుగు విద్యార్థిని జాహ్నవి కందుల కేసు మళ్లీ ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. రెండు దేశాల మధ్య దౌత్యపరమైన స్పందనలకు దారితీసిన ఈ విషాద ఘటనకు సంబంధించి సియాటెల్ నగర యంత్రాంగం జాహ్నవి కుటుంబానికి ఇరవై తొమ్మిది మిలియన్ డాలర్లు అంటే భారత కరెన్సీలో సుమారు రెండు వందల అరవై రెండు కోట్లు పరిహారంగా చెల్లించేందుకు అంగీకరించింది. కోర్టు బయటే రాజీ కుదిరిన ఈ ఒప్పందం ఒకవైపు ఆర్థిక పరంగా భారీ మొత్తం అయినప్పటికీ మరోవైపు ఒక యువతి జీవితం విలువపై, పోలీసు వ్యవస్థ బాధ్యతపై, న్యాయం అర్థంపై మరిన్ని ప్రశ్నలు లేవనెత్తుతోంది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా నుంచి వచ్చిన ఇరవై మూడేళ్ల జాహ్నవి కందుల లక్షలాది భారతీయ విద్యార్థులాగే అమెరికాలో ఉన్నత విద్య, మెరుగైన భవిష్యత్తునే కలలతో రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా వెళ్లారు. సౌత్ లేక్లోని నార్త్ ఈస్ట్ యూనివర్సిటీలో మాస్టర్స్ చదువుతూ కొత్త జీవితాన్ని ఆరంభించాలని ఆశతో ముందుకు సాగుతున్నారు. కానీ రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై మూడు రాత్రి సియాటెల్ రోడ్డుపై జరిగిన ప్రమాదం ఆ కలలను ఛిద్రం చేసింది. అమెరికాలో ప్రతి ఏడాది లక్షలాది అంతర్జాతీయ విద్యార్థులు చదువుతున్నారు. వారిలో భారతీయులే అధిక సంఖ్యలో ఉంటారు. మెరుగైన విద్య, పరిశోధన అవకాశాలు, కెరీర్ ఎదుగుదల కోసం వెళ్లే యువతకు భద్రత కల్పించడం ఆ దేశ బాధ్యత. కానీ ఒక పోలీస్ అధికారి నిర్లక్ష్యంతో జరిగిన ప్రమాదం, ఆ తర్వాత అతని అమానుష వ్యాఖ్యలు అక్కడి వ్యవస్థపై నమ్మకాన్ని దెబ్బతీశాయి. జాహ్నవి కుటుంబం న్యాయ పోరాటం ప్రారంభించింది. ఒక విదేశీ నేలపై చట్టపరమైన ప్రక్రియల మధ్య ఆ కుటుంబం ఎంత మానసిక వేదన ఎదుర్కొంటుందో అర్థం చేసుకోవచ్చు. ఒకవైపు కూతురి మరణం, మరోవైపు న్యాయం కోసం పోరాటం. చివరికి కోర్టు విచారణకు ముందే సియాటెల్ నగర యంత్రాంగం భారీ పరిహారం చెల్లించేందుకు అంగీకరించింది.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.